First strategy అంటే ఇప్పుడు you know you ఇప్పుడు ఇక్కడ రెండు వందల మంది ఉన్నారు. See every one see every person in this world has you know their own way of looking at things. నేను ముందే చెప్తున్నాను, అంటే ఇప్పుడు మనందరం two hundred people two hundred వేస్లో we observe at things, we look at things in a different way. So there is no hard and fast rule that ఇదే స్ట్రాటజీ ఫాలో అవ్వాలి, ఇలాగే చేయాలని ఎప్పుడు ఎక్కడ ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మనందరం we wake up at different times, we sleep at different times, we read different books, we look at you know people in a different way, we live our lives completely differently. So ఇవన్నీ మీ ప్రిపరేషన్ మీద ఎఫెక్ట్ చేస్తాయని నా ఫీలింగ్. అంటే ఇప్పుడు నేను ఎప్పుడు పడుకుంటున్నాను, ఎప్పుడు లేస్తున్నాను, ఎవరిని కలుస్తున్నాను, ఖాళీ టైంలో నేను ఏం చేస్తాను, నాకు ఎలాంటి మూవీస్ అంటే ఇష్టం, ఎలాంటి ఫ్రెండ్స్తో తిరుగుతాను, ఎలాంటి పుస్తకాలు చదువుతాను, ఇవన్నీ ఎంతో కొంత నా ప్రిపరేషన్ ఎఫెక్ట్ చేస్తాయి. సో ఇప్పుడు నేను ఇలాగే ప్రిపేర్ అవ్వాలని మీకు చెప్పానంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు మీరు అది తీసుకొని వన్ ఇయర్ ప్రిపేర్ అయ్యి రాకపోతే తర్వాత నన్ను తిట్టుకుంటారు. So obviously there is no ఒక సింగిల్ స్ట్రాటజీ అనేది ఎక్కడ లేదు. నా స్ట్రాటజీ అంటే నేను చదివేటప్పుడు ఎట్లా ఉండిందంటే, I thought there is only one seat left in U P S C, అది నాకే రావాలనుకునేవాడిని. ఆ one thousand seats, seven fifty seats ఏవి నాకు అసలు they don't matter to me. అప్పుడు నాకు నా I was aiming at only first rank. నేను చదివినప్పుడు నేను preparation since I start my preparation నాకు ఓన్లీ ఫస్ట్ ర్యాంక్ ఒక్కటే కావాలి, అదొక్క అదొక్కటే సీట్ నాకు కనపడేది. ఇంకా అంటే మొత్తం లక్షల మంది రాస్తున్నారు, ఒకటే ఉంది వేకెన్సీ UPSC లో, అది నాకే రావాలి అనుకొని చదివాను. అండ్ నా స్ట్రాటజీ ఏంటంటే పొద్దున్న లెగిసినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు చదువుతూనే ఉండాలి. అంటే చదువుతూనే ఉండాలంటే నువ్వు you know you have to read between the lines. మీరు ఏ పనైనా చేయొచ్చు. అంటే ఇప్పుడు నేను I used to wake up at five o'clock, I used to sleep at around eleven. So in between six hours sleep I used to have. ఫైవ్కి లేచినప్పటి నుంచి లెవెన్కి లెవెన్ పడుకునే వరకు చదువుతూనే ఉండాలంటే దాని మీనింగ్ మీరు ఈ మధ్యలో ఈ ఇన్ని గంటలు చదవాలని కాదు, but whatever work you do, కానీ మీ ఫోకస్ మాత్రం ప్రిపరేషన్ పైనే ఉండాలి. ఇప్పుడు నాకు I I I used to watch lot of movies. ఇక్కడ మీరు అశోక్ నగర్లో ఉంటే యుల్ ఎనీవేస్ సంధ్యా, సుదర్శన్ అన్ని పక్క పక్కనే ఉన్నాయి. So every Friday will be in the theatres. So నాకు I I used to like watching movies ఎప్పటి నుంచో, ఇప్పటికి కూడా. సో కొత్త సినిమా అయితే I used to go, but ఇంటర్వెల్లో fifteen మినిట్స్లో I used to read two articles. So yeah, so మీరు మీరు మూవీ చూస్తున్నా, ఏం చేసినా, వేరే ఏ పని చేసినా, ఇప్పుడు బ్యాడ్మింటన్ ఆడినా, క్రికెట్ ఆడినా, ఏం చేసినా మీ ఫోకస్ మాత్రం ప్రిపరేషన్ మీదే ఉండాలి. అంటే ఎంతో కొంత నాకు తెలిసినంత వరకు. అండ్ ఈ టైం మేనేజ్మెంట్ అంటే ఇప్పుడు నేను దాన్ని ఎట్లా చూస్తానంటే, ఏ రోజైతే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోవట్లేదో మీ ప్రిపరేషన్లో, ఆ రోజు that is the benchmark of your success. అంటే ఇప్పుడు మీరు కొన్ని పెట్టుకుంటారు, కానీ మీరు ప్రాపర్గా వర్క్ చేస్తున్నప్పటికీ twenty four hours will not be sufficient కొన్నిసార్లు. అప్పుడు you're in the right path of preparation అని నా ఫీలింగ్. నేను నాకు చాలా రోజులు సరిపోయేవి కాదు ట్వంటీ ఫోర్ అవర్స్, రోజుకి ట్వంటీ ఫోర్ అవర్స్ సరిపోయేది, ఫార్టీ ఫార్టీ ఫైవ్ అవర్స్ ఉంటే బాగుండు అనిపిస్తుంది రోజుకి. సో మీరు కూడా అదే పాత్లో ఉంటే I think you'll crack in the first attempt అని నాకు అనిపిస్తుంది. You're all beginners కదా, ఫైన్. సో టైం అలాట్మెంట్ ఏం లేదబ్బా. ఇప్పుడు అదే ఇప్పుడు నా టైం నేను మేనేజ్ చేసుకోలేను చేసుకోగలను, కానీ మీ టైం ఎట్లా మేనేజ్ చేయాలి నేను? So how can I answer that time allotment? So అదే మీరు ఎప్పుడు లేస్తారు, ఎప్పుడు పడుకుంటారు, మీకు ఎప్పుడు. ఇప్పుడు కొందరు ఉంటారు వాళ్ళు రాత్రి బాగా చదువుతారు, కొందరు ఉంటారు పొద్దున్నే లేస్తే చదువుతారు. సో అది డిపెండ్స్ ఆన్ the person కదా. సో మిమ్మల్ని చేంజ్ చేసుకోమని నేను అనట్లేదు, బట్ మీ వే ఆఫ్ లైఫ్లో మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా చేయండి. But end of the day you have to complete the syllabus, you have to read properly. And.